ప్రేమంటే ఏమిటంటే పార్ట్ ట్వంటీ త్రీ. రచన మీనా కుమారి గారు. దమయంతి అత్తగారింటికి వెళ్ళింది. రాజుల వంశంలోకి వెళ్ళినట్లుగా పట్టు చీరలు, బంగారాలు, విలువైన వస్తువులు ఊహించలేనంత ఘనంగా తన అత్తగారింటికి చేరుకుంది. వెళ్ళగానే ఆ ఇల్లు ఎంత గొప్పగా కనిపించింది. ఇంటి ముందు ఉన్న పూల తోటలు అందంగా ఉన్నాయి. చూడగానే ఇల్లు వాతావరణం నచ్చింది మనసుకు. కానీ పెళ్లి కొడుకు ఎందుకు నచ్చలేదు దమయంతి అంటూ ఆమె మనసు ఆమెను వెక్కిరించింది. ఏమో నాకేం తెలుసు, దొంగ ముఖంలాగా అనిపిస్తున్నాడు, దొరతత్వం ఉన్నవాడిలా కనిపించలేదు మరి నాకు అని మనసుతోనే మాట్లాడుకుంది మౌనంగా. రా దమయంతి అంటూ ఆమెను ఎంతో గౌరవంగా ఆహ్వానించి అక్కడ ఒక పూజ మందిరంలోకి తీసుకువెళ్ళి అక్కడ ఉన్న విలువైన లోహపు ద్రవంలో దమయంతి చేతులను ముంచి భగవంతుడి మందిరంలో ఒకవైపు ఆ ముద్రలను వేయించారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఆ పూజా మందిరంలో కొన్ని వస్తువులు తీశారు. వాళ్ళ వంశంలోని ఆచారాలను చెబుతూ వాళ్ళ అత్తగారు. దమయంతి ముక్కుకు ముక్కు పుడక, మెట్టల పక్క వేలికి మరొక మెట్లు పూర్వీకుల నుండి వస్తున్న ఆచారం ఇది. ఇవి తప్పక ధరించాల్సిందే నువ్వు అంటూ మెడలో పచ్చల పతకంతో కూడిన ఒక మాలను కూడా ఇచ్చింది తన అత్తగారు. తన ఒంటి మీద ఉన్న నగలను భద్రపరచమని చెప్పి తమ ఇంటి వారసత్వంగా వస్తున్న నగలను, ఎప్పుడో పురాతనమైన పాత నగలను తనకు ధరించేలా చేసింది. ఈ ఇంట్లో ఈ వస్తువులతోనే తిరగాలి, ఎప్పుడైనా మీ పుట్టింటికి వెళ్ళినప్పుడు నువ్వు తెచ్చుకున్న నగలు వేసుకోవచ్చు, తమ ఇంటి సాంప్రదాయం అంటూ కొన్ని విషయాలు చెబుతూ ఉంటే అవి భరించడం అంత కష్టం కాకపోవచ్చు. కానీ మనసుకు ఏదో బందీఖానాలో పడుతున్నట్లు అనిపిస్తుంది. అలాగే తనకు వేరే గది చూపించారు. ఆ గదిలో తనకు వస్త్రాలు, ఇవన్నీ నువ్వు ధరించాల్సిన వస్త్రాలు, నువ్వు తీసుకొచ్చిన వస్త్రాలు అంటున్న అత్తగారి మాటలకు అర్థమైంది. ఆ వస్త్రాలు నేను పుట్టింటికి వెళ్ళేటప్పుడు, అక్కడికి వెళ్ళినప్పుడు మాత్రమే వాడుకోవాలి, ఇక్కడ కట్టకూడదు అన్న విషయం అర్థమైంది. ఏమిటి, మనసుకు నచ్చిన వస్త్రాన్ని కూడా కట్టుకునే అధికారం లేదా నాకు? తనెంతో ప్రేమగా ఇష్టంగా ఎంతో ఖరీదు పెట్టి కొనుక్కున్న వస్త్రాలను, నగలను ధరించకుండా ఉంటుందా? అలా ఉండగలుగుతుందా? పాతకాలం నాటి ఏనాటివో నగలు, బట్టలు, వారంలో ఒకరోజు పూర్వీకులు కట్టిన చీరను ధరించాలి. అది కూడా శుభ్రంగా శుచిగా ఉన్నప్పుడు, పూజ చేసుకునేటప్పుడు. ఆ వస్త్రాలను చూస్తుంటే ఏదోలా అనిపించింది దమయంతికి. ప్రతి గదిలో చూపించింది. అక్కడ ఇక్కడ జరిగే విషయాలన్నీ తెలుసుకుంది దమయంతి. అంటే ప్రతిదీ అత్తగారి ఇష్టంతో జరుగుతాయి, ఏదైనా కాదని ఎదురు చెప్పే మార్గం లేదు అన్నట్టు నవ్వినట్లుగానే ఆమె అక్కడ ఆలోచనలన్నీ చెబుతుంటే ఏదో కొద్ది కొద్దిగా తనకు పెళ్ళి అనే బంగారు పంజరంలో పూర్తిగా బందీ అయిపోతుంది అని అర్థమవుతోంది. నీకు ఏది ఇష్టమో, నీకు నచ్చుతుందా ఇలాంటి ప్రశ్న అనేది లేదు. ఇది ఇక్కడ ఇలా జరగాలి, అది అక్కడ అలా చేయాలి, ఈ విషయంలో ఏ మార్పు రాకూడదు, ఇదొక శాసనం అన్నట్లుగానే చాలా సున్నితంగా చెబుతున్న ప్రతి విషయం కూడా వారి ఆజ్ఞలోనే ఉండే విషయాలే కనిపిస్తున్నాయి. ఇల్లు ఎంత అందంగా ఉందో ఇంటి ముందు తోట అంతకన్నా అందంగా ఉంది. కానీ ఇంటి లోపల విషయాలు పోను పోను భరించగలిగేవిగా ఉండవేమో అనిపిస్తుంది. ఎవరెంత గొప్పవారైనా, ఎంత గొప్ప కుటుంబంలో పెరిగి రావచ్చు, పెళ్లి చేసుకుని అత్తగారింటికి వచ్చిన తర్వాత ఆ ఇల్లు మన ఇల్లు అవుతుంది. ఆ ఇంటి సాంప్రదాయాలు మనవి అవుతాయి. ఆ ఇంట్లో ప్రతి విషయం మీద మనకు హక్కు ఎలా ఉంటుందో ఆ ఇంట్లో ఉన్న సాంప్రదాయాల మీద కూడా మనకు హక్కు అలాగే ఉంటుంది. ఆ విషయంలో ఏ మాత్రం తేడా రాకూడదు అన్న విషయం మాత్రం తెలుసుకోవాలి కదా అంటూ నవ్వుతూ చెప్పారు తన అత్తగారు. చెబుతున్నప్పుడు సున్నితంగా చెబుతున్నట్లు అనిపించినా ఆమె మాటల్లోని ఒక రకమైన అధికార భావాలు మాత్రం తెలుస్తున్నాయి. పనివాళ్ళు ఉంటారు, నేను చెప్పినవి చేస్తారు. కానీ నీ అత్తమామలకు, భర్తకు, ఇంటికి వచ్చిన బంధువులకు అందరికీ వడ్డించే బాధ్యతలు మాత్రం నీవే. ఆ వడ్డించే విధానాలు తెలుసుకోవాలి. ఎవరు ఏ కంచంలో తింటారు, ఎవరి గ్లాసులు ఏవో, ఎవరికి ఏమిటో అన్నీ తెలుసుకోవాలి నువ్వు. అవన్నీ కూడా కొంతకాలంగా ఇక్కడే ఉంటున్న వంట మనిషి చెబుతాడు. తినే కంచం, పడుకునే మంచం, అన్ని విషయాల్లో కూడా ఎన్నో సిద్ధాంతాలున్నాయి. తను తీసుకొచ్చిన విలువైన వస్తువులు, బట్టలు, మిగిలిన ఎన్నో గొప్ప విషయాలు అన్నీ కూడా వారి దివానంలో ఒక రూమ్లో చేర్చబడ్డాయి. దమయంతికి ప్రాణం కొట్టుకుంది. తనెంతో ఇష్టంగా పడుకునే మంచం, తనకు ఆనందం కలిగినప్పుడు ఊగే ఉయ్యాల, ఎన్నో రకాల గొప్ప వెండి బంగారం కలిపిన పళ్ళాలలో అన్నాలు. తన పుట్టింట్లో అందరూ తింటున్నా తనకంటూ ఒక ముద్ద అన్నం తినే ఇష్టం. చిన్నప్పటి నుంచి అమ్మ తినిపించేది ఒకలాంటి పళ్ళెం. అది కూడా తను తెచ్చిన విలువైన వస్తువులన్నీ ఉన్న చోటే దాగింది. తనకు ఆ గిన్నెలో తినడం అన్నా చాలా ఇష్టం. ఎందుకో తెలీదు, మొదటి నుంచి తన ఇష్టాలు అలా ఉంటాయి. అవన్నీ కూడా చిత్రంగానే అనిపించాయి. ఇన్ని జరుగుతున్నాయి, ఇంతసేపు అయింది, తను వచ్చి కనీసం తన భర్త కంటికి కనిపించలేదే. ఇంత వైభోగంగా ఇన్ని ఏర్పాట్లు చేయించినప్పుడు తను వస్తున్నట్లు తెలుస్తుంది కదా. కానీ తన భర్త మాత్రం అక్కడ లేరు. ఏదైనా వ్యాపార విషయాల మీద ఊరు కాని వెళ్ళారేమో మరి తెలీదు అని అనుకుంది దమయంతి. ఇబ్బందులు ఏమీ లేవు అన్నట్లు అనిపించినా ప్రతి విషయం కూడా మనసుకు చాలా ఇబ్బందిగా ఉంది. అది చెప్పలేని ఇబ్బంది. ఇష్టం అనేది ఒకటి ఉంటుంది. ఆడపిల్ల అనే విషయం పట్ల వారికి ఎంతో నిర్లక్ష్యం. కొత్త కోడలిగా వచ్చిన అమ్మాయికి ఏ ఇష్టాలు ఉండకూడదు. ఆమె పుట్టింటి నుంచి వచ్చిన వస్తువులు వాడకూడదు. ఎంతో గొప్పగా అన్ని పిండి వంటలు రకరకాలు చేయించి పంపించిన తన తల్లి చేసిన వంటలన్నీ కూడా చుట్టుపక్కల మొత్తం కూడా పంచిపెట్టేశారు. ఆ విషయము బాధగా అనిపించింది దమయంతికి. తమ ఇంటి నుండి వచ్చిన వస్తువులు స్వచ్ఛమైన నెయ్యితో ఎంతో గొప్పగా ఇంట్లోనే మనుషులను పెట్టి శుద్ధిగా చేయించారు అమ్మ.
కానీ ఆ ఒక్క లడ్డు ముక్క కూడా నోట్లో వేసుకోలేదు ఎవరు. తనకు తినటానికి కూడా ఉంచలేదు. దమయంతి మనస్ఫూర్తిగా ఆలోచిస్తుంది. ఒక రకమైన ఇంట్లో మౌనమైన బొమ్మలా, ఒక యంత్రంలా ఆ ఇంటికి మాత్రమే పరిమితమైపోయి ఉన్న ఆమె మనసులో తనకు గత ఆలోచనలు, తన విషయాలు స్వతంత్రంగా ఆలోచించుకునే హక్కు, పుట్టింట్లో తన గదిలో హాయిగా తన మంచం మీద పడుకున్నప్పుడు ఆ తన గారాబం, తండ్రి యొక్క ప్రేమ, తల్లి యొక్క ఆదరణ తనకు సొంతమైనట్లు అదొక ఆనందంతో ఆలోచిస్తూ ఉంది. ఆ రోజు రాత్రి తమకు మొదటి రాత్రి ఏర్పాట్లు చేశారు. దమయంతి అత్తగారి ఇంటికి వచ్చిన రెండో రోజు ఆ ఏర్పాట్లు. ఎప్పటి వరకు తన భర్త తన కంటికి కనిపించలేదు. అన్నీ ఆయన వాడుకునే సామాన్లు, ఆయన ఇష్టాలు ఎలా ఉంటాయి, ఆయన ఇలా ఉంటాడు, అలా మాట్లాడుతాడు అని తల్లి చెప్పడం, చుట్టుపక్కల పనివాళ్ళు గొప్పగా చెప్పడం, అతని వస్తువులు చూపించడం, ఇంకా మరి ఏదో చేస్తున్నారు తప్ప అసలు మనిషి కనిపించలేదు. ఏదోలా అనిపించింది దమయంతికి. ఎందుకో తెలియదు దుఃఖం వచ్చింది. తను పెళ్లి చేసుకుని ఇంటికి రావడం ఏమిటి, ఈ ఇంట్లో ఉన్న విషయాలన్నీ కూడా తను పాటించే పరిస్థితుల్లోకి వచ్చింది. చెప్పలేని భయం, బెరుకు, అస్సలు నచ్చని చిరాకులు ఎన్నో ఉన్నా కూడా ఏ విషయాన్ని బయటపడనివ్వకుండా చిరునవ్వు మొహం మీద కదలకుండా అలా అలా నటిస్తూ ఉన్న దమయంతికి ఒక్కసారిగా దుఃఖం ముంచుకొచ్చింది. నాన్నగారు ప్రతిరోజు ఉదయాన్నే తన ముఖం చూస్తే ఎంతో మంచిదంటారు, తను ఎదురు వస్తే మంచిదంటారు, తనతో ఏదైనా ముందుగా ఒక విషయం చెప్తే జరుగుతుంది అనేవారు. అలా ఒక ఆడపిల్లలని హీనమైన భావాలతో ఆడపిల్ల అని ఎప్పుడూ చులకనగా మాట్లాడలేదు. చెప్పాలంటే తనకే ఎక్కువ గౌరవం ఇచ్చి ఎక్కువగా తన ఇష్టాలు తెలుసుకొని మరీ చేసేవారు అమ్మా నాన్నలు. కానీ పెళ్లి విషయంలో పూర్తిగా లోతుగా అడగలేకపోయారు. తను చెప్పలేకపోయింది. మహారాజుల కుటుంబం లాంటి వారితో బియ్యం పొందుతున్నారు అని అందరూ పొగడడం అమ్మా నాన్నలకు ఎంతో ఆనందం అనిపించింది. ఇంతేనా, ఈ గొప్పతనాల బందీఖానాలో ఆడపిల్ల మనసును కట్టివేస్తారా? తనకు చదువుకోవాలని, ఉద్యోగం చేయాలని ఇంకా ఏవేవో కోరికలు ఉంటాయి. కానీ చెప్పుకునే ధైర్యం లేదు. సాంప్రదాయాల జల్లెడలో తను చిక్కుకుపోయింది. కిందకు జారుడు లేదు. అలా అని పైన అలా మనుగడ సాగించను లేక అల్లాడిపోయింది దమయంతి మనస్సు. బయటకొచ్చిన దమయంతి వైపు చూసి ఎందుకు బాధపడుతున్నావు? ఇంటి కోడలు కంటతడి పెడితే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఇన్నాళ్ళు నేను కాపాడుకుంటూ వచ్చిన ఐశ్వర్యం మొత్తం కూడా ఎందుకు పనికి రాకుండా అవుతుంది. అసలు కష్టం తెలిసే వీలు లేదు కదా, అందుకే కళ్ళనీళ్ళు వస్తాయి. ఏ కష్టం లేకుండా నీకు కంటి నీరు ఎందుకు వచ్చింది అంటూ కాస్త కోపంగానే చెప్పారు దమయంతి అత్తగారు. మరెప్పుడు కంటతడి పెట్టకూడదని అందరూ పెళ్ళిళ్ళు చేసుకొని పుట్టింటికి వెళ్ళిన వారే. అందుకని ఏడుస్తూ కూర్చుంటే అత్తగారింట్లో ఉన్న లక్ష్మీదేవి ఏడుస్తున్న అమ్మాయి పుట్టింటికి చేరుకుంటుందట అంటారు. అటువంటివి ఈ కుటుంబానికి పట్టించవద్దు అంటూ కాస్త కటువుగానే చెప్పారు ఆ రోజు. ఆ రోజు అత్తగారి మాటలకు దమయంతి భయపడిపోయింది. బెదిరినట్లుగా కళ్ళు తుడుచుకొని ముఖం మీద నీళ్లు పోసుకొని వస్తున్న దుఃఖాన్ని లోలోపల దాచిపెడుతూ ఉంది. మొదటి రాత్రికి వాళ్ళ సాంప్రదాయంలో ఇదే చీర కట్టుకోవాలని మూడు తరాల వరకు ఆ ఇంటి కోడలు తమ అత్తగారికి అత్తగారు అయ్యే ఆవిడ వాడిన చీరను వాడుతూ ఉండాలి. అలాగే అత్తగారిచ్చిన చీర కట్టుకొని ఉంది దమయంతి ప్రస్తుతం. మనసుకి చాలా చిరాగ్గా ఉంది. అలా ఒకరు వాడిన చీరలు కట్టుకునే కర్మ నాకెందుకు అసలు? దేనికి వాళ్ళు కట్టి విడిచిన చీరలు అంత పవిత్రత భావాలు ఉంటాయా, లేక ఇంకేదైనా ఉంటాయా? ఆ చీర కట్టుకున్న దమయంతికి కట్టు బొట్టు తీరు మార్చేసి అలంకరించారు వచ్చిన వాళ్ళు పేరంటాళ్ళు. తన అలంకారం ఎలా ఉందంటే అద్దానికి మసిపోసినట్లు అనిపిస్తుంది. చేసేదేమీ లేదు. తనకు తాళి కట్టిన వాడిని ఇన్నాళ్ళ తర్వాత చూడాలి అని అనిపించింది మళ్ళీ దమయంతికి. తల్లి చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. పెళ్ళైపోయిన తర్వాత అత్తగారిల్లు నీ ఇల్లు అవుతుంది. అక్కడ ఉన్న పరిస్థితులను తట్టుకొని ఎంతో ఓర్పుగా నడవాలి. భర్తకు ఎదురు చెప్పకూడదు, అత్తగారి మాట జవదాటకూడదు, మామగారిని గౌరవించాలి, పెద్దవాళ్ళ ముందు కూర్చోకూడదు. ఇలా ఎన్నో నేర్పించారు. అవన్నీ కూడా ఇప్పుడు గుర్తొస్తున్నాయి దమయంతికి. పూలు విపరీతంగా చుట్టారు జడకి. బరువుగా అనిపించింది. ఆ పూల వాసన ఏదోలాగా అనిపించి ఒక రకంగా ఇబ్బందిగా ఉంది దమయంతికి. తనకు బుట్టెడు పూలు చుట్టుకొని పెట్టుకోవడం అలవాటు లేదు. నిజమే, పెళ్ళి కావచ్చు, పేరంటం కావచ్చు, కానీ గదిలోకి వెళ్ళేటప్పుడు ఇంత విధంగా జడకు పూలు చుట్టాల్సిన అవసరం ఏముంది? కానీ ఎప్పుడూ కూడా అందంగా ఉండే ఒక రెండు గులాబీలను, చాలా చిన్న కనకాంబరం మాలని జడలో తురుముకోవడం అలవాటు. ప్రస్తుతానికి తన అవతారం ఏదో పోలేరమ్మ అవతారంలాగా ఉంది అని అనిపించింది దమయంతికి. అలా రెడీ అయిన తర్వాత ఏదో ఆకలి వేస్తున్నట్లుంది. చెప్పలేని బరువులు అన్నీ ఒంటి మీద మోస్తూ ఉంటే అవి కూడా ప్రతి బరువుకి ఇష్టం అనేది ఒకటి లేదు. ఆ నగలన్నీ బరువుగా వారింటి దర్పానికి నిదర్శనంగా ఉన్నాయి తప్ప తన మనసుకి అద్దం పట్టినట్టు లేనే లేవు. అద్దానికి మసి పట్టినట్టు ఉంది. ఆకలి వేస్తుంది. ఈ సమయంలో ఆకలి ఎందుకు వేస్తుందో తెలీదు, వేస్తుంది. కానీ తన భర్త తిన్నారు అని తెలిసాకే తను తినాలి. ప్రస్తుతం అయితే లోపలికి వెళ్ళాక అప్పుడే భోజనం అని కొన్ని సాంప్రదాయ విషయాలు చెప్పారు. అందువల్ల మౌనంగా ఉండిపోయింది. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.